నమస్తే friends, welcome back to RR stories. కథని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అయితే ఇవాల్టి కథలోకి వెళ్దాం. ప్రేమ అంటే భారం కాదు, బాధ్యత. ప్రేమ అంటే అవసరము కాదు, అనుభూతి. ప్రేమ అంటే నమ్మకం. ప్రేమను వర్ణించడానికి పదాలు, పాటలు, కథలు, కవితలు చాలవు. కనులతో కనులు, మనసుతో మనసు, హృదయంతో హృదయం సంభాషించుకునే భావమే ప్రేమ. మనుషులు వేరు, ప్రాణం ఒక్కటే, అదే ప్రేమ. ప్రేమ వినడానికి రెండు అక్షరాలు, అనుభవించాలి అంటే కొన్ని జన్మలకు సరిపోయే మధురమైన భావం. విఫలమైతే ఒక జీవితకాల నరకం. నిజానికి ప్రేమ అంటే ఏంటి? ఎప్పుడు, ఎందుకు, ఎలా కలుగుతుంది? అది భావననా, బాధనా, బాధ్యతనా? ప్రేమ ఎప్పుడైనా ఎవరి మీద అయినా కలగవచ్చు. దానికి సమయం, సందర్భం, అర్హత ఏదీ లేదు. మనిషికి మనిషిని చూసి కాదు, మనసు చూసి ముందు ప్రేమ కలగాలి అంటాను. నేను మనిషి లేకుండా మనసు ఎక్కడిది అని అనవచ్చు. ముందు మనిషిని చూసి ప్రేమ పుడితే అది ఆకర్షణ, అవసరం అని నా అభిప్రాయం. అదే మనసు చూసి పుడితే అది ప్రేమ అంటాను. ప్రేమ అనుభవిస్తే మనసుకి అంతులేని అందమైన భావన. ప్రేమ అప్పుడప్పుడు ఆవేదనతో కూడిన తీయని మధురమైన బాధ. ఇది తెలియని చాలామంది ప్రేమ విఫలం అయితే డిప్రెషన్లోకి వెళ్ళడం, కెరీర్ నాశనం చేసుకోవడం, వ్యసనాలకు బానిస అవ్వటం, చంపటం లేదా చావటం చేస్తున్నారు. మీ నిర్ణయం సరైందా కాదా అని ఒక్క నిమిషం ఆలోచించి చూడండి. ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు. దేవుడు ఇచ్చిన జీవితాన్ని నిలబెట్టింది మన తల్లిదండ్రులు. మరి మీరు వదులుకుంటున్న జీవితం ఎవరు ఇచ్చారు? ఎవరి కోసం వదులుకుంటున్నారు? ఆలోచిస్తున్నారా? మీ ప్రాణం ఇచ్చేంత గొప్పవాళ్ళు ఎవరు? దేవుడా? తల్లిదండ్రులు లేకపోతే మిమ్మల్ని మీ ప్రేమను వద్దు అనుకున్న మీరు ప్రేమించిన వాళ్ళ మనకు జీవితం ఇచ్చిన దేవుడు కానీ, ఆ జీవితాన్ని నిలబెట్టిన తల్లిదండ్రులు కానీ మన ప్రాణం అడగనప్పుడు ఇంకెవరి కోసమో దాన్ని వదులుకోవడం అవివేకం కదా.
మీరు నిజంగా, నిజాయితీగా, నిస్వార్థంగా ప్రేమిస్తే మీ ప్రేమను వదులుకున్న వాళ్ళది దురదృష్టం కాదు. మీ ప్రేమ స్వచ్ఛమైనది అయితే ఆ ప్రేమను స్వేచ్ఛగా వదిలేయండి. ఎప్పటికైనా అంతకంటే రెట్టింపు ప్రేమ మీ దగ్గరికి వస్తుంది. కావలసింది సహనం, నమ్మకం అంతే. ఇదే కదా ప్రేమ అంటే. Thank you friends. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like, share and comment. Thank you. Thank you for watching.